ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఈరోజు మనము దావీదు రాసిన నూట నలభై ఒకటవ కీర్తన దాని యొక్క వివరణ. ఈ కీర్తన దావీదు అపవాదులకు లోనైన వ్యక్తి. దానికి తగినట్లుగా తిరిగి కఠినమైన బుద్ధిహీనమైన మాటలు పలుకుతాడు. అయితే అలాంటి పాపానికి తనను దూరంగా ఉంచమని ప్రార్థనను వ్యక్తం చేసే కీర్తన ఇది. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారమగును గాక. యెహోవా, నా నోటికి కావలియుంచుము, నా పెదవుల ద్వారమునకు కాపుపెట్టుము. పాపము చేయువారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరపడకుండునట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరగనీయకుము. వారి రుచిగల పదార్థములు నేను తినకయుందునుగాక. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. వారి న్యాయాధిపతులు కొండపేటు మీద నుండి పడదోయబడుదురు. కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు. ఒకడు భూమిని దున్నుచు దానిని పగులగొట్టునట్లు మా ఎముకలు పాతాళ ద్వారమున చెదిరిపోయున్నవి. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి. నీ శరణుజొచ్చియున్నాను, నా ప్రాణము దారపోయకుము, నా ప్రాణము దారపోయకుము. నా నిమిత్తము వారు ఒడ్డిన వల నుండి, పాపము చేయు వారి ఉచ్చుల నుండి నన్ను తప్పించి కాపాడుము. నేను తప్పించుకొని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలలో చిక్కుకొందురుగాక. ఈ కీర్తన యొక్క వివరణ. దేవాలయంలో ఉదయ సాయంకాల సమయాల్లో నియమానుసారం ధూపములు అర్పిస్తూ ఉండాలి. ఇవి పరలోకంలో ఉన్న దేవునికి చేసే ప్రార్థనలకు ప్రతీకలు.
చేతులు పైకెత్తడం, యుక్తాయుక్త విచక్షణలతో మాట్లాడడాన్ని నా పెదవుల ద్వారమునకు అనే పదాలు అలంకారంగా సూచిస్తున్నాయి. ఇవి బైబిల్లో ఇక్కడ ఒక్కచోట మాత్రమే కనిపిస్తాయి. రుచిగల పదార్థములు బహుశా నిర్దిష్టమైన అర్పణల్ని, భోగశక్తులు గల పాపక్రియల్ని సూచించవచ్చు. నాటి సంస్కృతుల్లో తల మీద నూనె పోయడాన్ని మన్నన పూర్వకమైన ఉపమానంగా పరిగణించేవారు. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము. మనం నిజంగా దేవుణ్ణి సంతోషపెట్టాలని కోరితే దేవుని పవిత్రతకు వ్యతిరేకమైన దేని విషయంలోనైనా ఆయన గద్దింపును ఆహ్వానిస్తాము. నీతిమంతుడైన ఒక వ్యక్తి తన పాపం విషయంలో మనస్పూర్వకంగా దుఃఖపడి సంఘముతో తిరిగి చేరితే అతన్ని లేక ఆమెను స్వీకరించి బలపరచాలనే గాని తిరస్కరించకూడదు. అలాంటి వారి పట్ల వైఖరి మన ఆధ్యాత్మిక పరిమితిని తెలియజేస్తుంది.
ఏది జరిగితే కీర్తనాకారునికి న్యాయం జరిగినట్లవుతుందో అదే జరగాలని అతడు కోరుకుంటున్నాడు. దుష్టులైన అధికారులు తమ పదవులు కోల్పోయినప్పుడు వారి అనుచరులు అది చూచి కీర్తనాకారుడే మంచివాడనుకుంటారు. తన ప్రజలు వధకు గురవుతున్నారని, వారిని సరైన రీతిలో సమాధి చేయడం లేదని కీర్తనాకారుడు మనసులో తలంచుకుంటున్నాడు.
కీర్తనాకారుడు దేవునిలో తన విశ్వాసాన్ని దృఢంగా తెలియజేస్తున్నాడు. భక్తిహీనులు కీర్తనాకారుణ్ణి ఉచ్చులో ఇరికించాలనుకుంటున్నారు. అయితే అతడు వాటి నుండి తనను తప్పించి వారు చేసిన వలలో వారే చిక్కుకునేలా చెయ్యమని దేవుణ్ణి అడుగుతున్నాడు. హల్లెలూయా. మనము ఈరోజు నూట నలభై ఒకటవ కీర్తన దాని యొక్క వివరణ క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.